పల్నాడుజిల్లా ఎస్పీ కార్యాలయం మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడిన జిల్లా ఎస్పీ మల్లికార్గ్ గురువారం కారంపూడి మండలం ఒప్పిచెర్లలో గండికోట విజయలక్ష్మి అనే మహిళ దారుణ హత్య. మహిళను కర్రతో కొట్టి అత్యాచారం చేసి హత్య చేసినట్లు వెల్లడించిన ఎస్పీ మల్లికార్గ్ మృతురాలి భర్త వీరయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన కారంపూడి పోలీసులు ఇద్దరు నిందితులను గుర్తించి అరెస్ట్ చేసిన పోలీసులు. నిందితులు రామావత్ బాబు నాయక్, బాణావత్ బాలు నాయక్ గా గుర్తింపు. మృతురాలు బండి బంకుతో పాటు బెల్ట్ దుకాణం నడుపుతున్నట్లు తెలిపిన ఎస్పీ మృతురాలికి గ్రామంలో ఉన్న రెండు గృహాలు, ఒక గృహంలో అద్దెకు ఉంటున్న రమావత్ బాబు నాయక్, రమావత్ బాబు నాయక్ మృతురాలి దుకాణంలో బకాయి ఉన్నట్లు తెలిపిన ఎస్పీ రమావత్ బాబు నాయక్ వద్ద అతని స్నేహితుడు బాణావత్ నాయక్ రావడంతో ముందు కోసం విజయలక్ష్మి వద్దకు వెళ్లిన
మనకి 27th అంటే నిన్న మార్నింగ్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక లేడీ ఆమె ఇంట్లో డెత్ అయింది, ఆమె మర్డర్ జరిగింది, అట్లాంటి మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇది this happened in అది కారెంపూడి మండల్లో ఒప్పిచర్ల విలేజ్లో ఇది జరిగింది. సో ఇది జరిగిన వెంటనే మనం పోలీస్ టీమ్స్ అక్కడ డిస్పాచ్ చేయడం జరిగింది. DSP Gurazala, CI Karampudi, SIs and మనం అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ ఒక అట్లా అనిపించింది దట్ ఇది ఒక మర్డర్ ఫర్ గెయిన్ ఉంది, because ఆమె ఇయర్ రింగ్స్ కూడా మిస్ అయింది అండ్ ఆమె హెడ్ ఇంజురీ వల్ల చనిపోయి ఉంది. ఆమె బ్యాక్ రూమ్లో ఆమె the two portion house ఉంది. సో ఇమీడియట్లీ ఇంకా మన ఇది ఒక murder for gain, that also ఒక లేడీది. సో ఇది చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అండ్ మనం ఇంకా హెల్ప్ కోసం additional SP crimes and some other inspectors and SIs of the district ఈ కేసులో పంపడం జరిగింది. డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. ఫోరెన్సిక్ టీమ్, క్లూస్ టీమ్ కూడా పంపడం జరిగింది. అది దాని తర్వాత మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి క్లూస్ దొరికినాయి. ఆ క్లూస్లో మనకి what we found out was కి లాస్ట్ ఆమె బేసికలీ ఆమె ఒక లిక్కర్ బెల్ట్ షాప్ లాగా నడిపిస్తుంది. సో అక్కడ చాలామంది అక్కడ బయటే వచ్చి తాగుతారు, ఆమె ఇంటి బయటే. సో అక్కడ two persons named with the name of Balu Nayak and Babu Nayak, వాళ్ళు కూడా నేటివ్ ఆఫ్ కారంపూడి. సో వాళ్ళు లాస్ట్ ఆమెతో బేసికలీ ఒక గొడవ జరిగింది. సో ఆమె వాళ్ళు డ్రింక్ అడిగారు, బట్ వాళ్ళ దగ్గర డబ్బు లేక ఆమె బ్యాగ్ తీసుకుంది. ఇది చాలామంది అక్కడ విట్నెసెస్ కూడా చూసారు. సో దాని తర్వాత ఆమె లోపలికి వెళ్ళిపోయింది. అండ్ ఈ ఇన్సిడెంట్లో వాళ్ళు వెయిట్ చేశారు. ఆమె మొత్తం రిమైనింగ్ అక్కడ డ్రింకర్స్ ఎవరు ఉన్నారు, అందరూ డిస్పర్స్ అయిన తర్వాత వాళ్ళు అవకాశం చూసి ఇంటి లోపల వచ్చారు. దాని తర్వాత మళ్ళీ ఆమెతో గొడవ పడ్డారు ఇద్దరు. అండ్ వాళ్ళు చాలా డ్రంకెన్ స్టేట్లో ఉన్నారు, ఏ బోత్ these persons. And గొడవ పడే క్రమంలో వాళ్ళు ఒక స్టిక్తో, కుకింగ్ కోసం ఒక స్టిక్ వాడతాము, దాంతో ఆమె తల మీద కొట్టారు. అది కొట్టిన వల్ల ఆమె అన్కాన్షియస్ అయింది. అక్కడ చాలా గట్టిగా కొట్టడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు, ఇది మనకి కన్ఫెషన్ మేరకు తెలిసింది దట్ వాళ్ళు ఇది కూడా ఒక అవకాశం చూసి ఆమెకి బ్యాక్ రూమ్లో డ్రాగ్ చేసి చాలా హారిబుల్గా వాళ్ళు ఫస్ట్ వన్ బై వన్ ఆమెతో సెక్షువల్ ఇంటర్ కోర్స్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత.